ప్రజలకి ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. గ్రామ నాయకులకి, గ్రామ పెద్దలకి, గ్రామ చిన్నలకు కూడా ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరాల కిందట యేసు క్రీస్తు ప్రభువారు మానవుల యొక్క పాపాల నిమిత్తమై, మానవుడు చేసిన పాపాల నిమిత్తమై, మానవుడు చేసిన శాపాల నిమిత్తమై యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీ కొరకు రక్తం కార్చాడు, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన పేరే యేసు. ఎందుకు యేసు నమ్మాలంటే మానవుడు పాడైపోయాడు, మానవుడు చెడిపోయాడు, మానవుడు యొక్క ఆలోచన పాడైపోయింది, మానవుడు యొక్క హృదయం పాడైపోయింది, మానవుడు యొక్క ప్రభావం పాడైపోయింది. పాపము చేస్తున్నాడు మానవుడు, పాపము జీవిస్తున్నాడు మానవుడు. ఆ పాపం నుంచి విడిపించబడటానికి యేసుక్రీస్తు ప్రభువారు 2025 సంవత్సరాల కిందట నీ కొరకు నా కొరకు పుణ్యదానం బలియాగం జరిగించినాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన రెండు చేతులకు రెండు మేకులు, తలకి ముళ్ళు కిరీటం, పక్కన బలిపీఠం. ఆయన నీ కొరకు మరణించాడు. ఆయన నీ కొరకు మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా, నీ హృదయం పాడైపోయినా, నీ ఆలోచన పాడైపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ హృదయం బాగుపడాలైనా, నీ ఆలోచన బాగుపడాలైనా పాపం లేని దేవుడి దగ్గరికి రావాలి, నీతిమంతుడైన దేవుడి దగ్గరికి రావాలి. ఈయన నీతిమంతుడు, ఈయన ఏ పాపం లేదు. ఆయన ప్రపంచానికే సవాలు చేస్తాడు, నాలో ఎవరైనా పాపం ఉంటే చూపించండి అని. ఆయనలో పాపం లేదు, ఆయన పాపం లేని దేవుడు, ఆయన నీతిమంతుడు. నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు పుణ్యదానం బలియాగం జరిగించాడు. ఆయన ప్రేమించే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా, ఎంత దోషమైనా, ఎంత లంచగొండివైనా నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. శాంతి లేక బాధపడుతున్నావా? విశ్రాంతి లేక బాధపడుతున్నావా? వేదంతో బాధపడుతున్నావా? ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ బతుకు అని బాధపడుతున్నావేమో. కాకపోతే యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. పాపం లేని పరిశుద్ధుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. పాపం లేని నీతిమంతుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన పేరే యేసు, ఆయన పేరే రక్షకుడు, ఆయన పేరే నీతిమంతుడైన యేసు. ఆ యేసు వద్దకు మీరు రావాలని, ఆ యేసుని మీరు తెలుసుకోవాలని, ఆ యేసయ్యని మీరు తెలుసుకుంటే, ఆ యేసయ్యని మీరు నమ్ముకుంటే ఆయన స్వర్గమైన పరలోకమైన నిత్య జీవం ఉండాలి అని అనుకుంటున్నాం మనము. చనిపోయిన తర్వాత ఆ పరలోకంలో మనం ఉండాలి అంటే ఆ పాపం లేని పరిశుద్ధులు మనం తెలుసుకోవాలి, ఆ పాపం లేని నీతిమంతులు మనం తెలుసుకోవాలి. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నీ కొరకు రక్తం కార్చాడు. ఎందుకు ఈ మాటలు చెప్తాను అంటే, ఈ అంత్యకాలంలో మరణకరమైన రోగాలు, మరణకరమైన వైరస్, మరణకరమైన యాక్సిడెంట్లు జరుగుతున్నవంటే మానవుడు యొక్క పాపమే, మానవుడు యొక్క పాపమే. అందుకే ఆయన అంటున్నాడు, మీ ఆలోచనలు చెడిపోన్నాయి, మీ ఆలోచనలు చెడిపోన్నాయి, నీ ప్రవర్తన చెడిపోయింది, నీ నీతి చెడిపోయింది. నిన్ను బాగు చేయటానికి 2025 సంవత్సరాల కిందట నీ కొరకు నేను ప్రాణం పెట్టాను, నీ కొరకు నేను రక్తం కార్చాను, నేను దేవుణ్ణి, నేను పరిశుద్ధుడైన దేవుణ్ణి అని ఆయన చెప్పాడు. ఆయన వద్దకు వస్తావా? ఆయన తెలుసుకుంటావా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. పాపంతో ఉన్నావేమో, శాపంతో జీవిస్తున్నావేమో, నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇంకెంతకాలం నువ్వు జీవిస్తావు? ఎంతకాలం బతుకుతావు? యేసయ్యను తెలుసుకోండి. యేసయ్య పరిశుద్ధుడైన దేవుడు, యేసయ్య నీతిమంతుడైన దేవుడు, చెడిపోయిన వ్యక్తులు బాగు చేసే దేవుడు, పాడైపోయిన వ్యక్తులు బాగు చేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ యేసు నిన్ను ఆదరించాలని, ఆ యేసు నిన్ను బలపరచాలని నా దేవుడు నిన్ను ప్రేమించి ఈ సాయంత్రపూట సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధంగా పంపించి ఉన్నాడు, ఈ విధంగా పంపించి ఉన్నాడు. నా పిల్లలు చెడిపోయారే, నా పిల్లలు పాడైపోయారే, వాళ్ళకు నా వార్తను అందించు, వాళ్ళకి నా వార్తను అందించని దేవుడు చెప్పాడు. చెప్పాడు కనుక మీ వద్దకు వచ్చాను. ఈయన పరిశుద్ధుడైన దేవుడు, పాపం లేని దేవుడు. ఆ దేవుని తెలుసుకుంటే మీరు స్వర్గానికి వెళ్తారు. ఆ దేవుని తెలుసుకుంటే వైకుంఠానికి వెళ్తారు. ఆ దేవుని తెలుసుకోవాలని, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టే దేవుని నువ్వు తెలుసుకోవాలని దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఆ దేవుని తెలుసుకోండి. మీ పాపాల నుంచి, శాపాల నుంచి విడిపించేవాడే దేవుడు. మానవుడు పాడైపోయాడట, మానవుడు చెడిపోయాడట, మానవుడు ఆలోచన చెడిపోయావట. అవి బాగు చేయటానికి 2025 సంవత్సరాల కిందట నీ కొరకు, నా కొరకు పుణ్యదానం బలియాగం జరిగించాడు. పుణ్యదాన బలియాగం జరిగించాడు. ఆ పుణ్యదాన బలియాగం.